ఈ ఇంద్రమ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ హసరాపేట హెడ్ క్వార్టర్ని మున్సిపాలిటీగా ప్రజల కోరిక మేరకు ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా ఆంధ్రాకి బోర్డర్లో ఉన్న నియోజకవర్గం ఈ కాన్స్టెన్సీ హెడ్ క్వార్టర్ని ఈ ప్రభుత్వం మౌలిక వసతులతో పాటు ఈ పట్టణాన్ని సుందరీకరణ చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది విడతల వారిగా ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసే దాంట్లో భాగంగా ఈరోజు మార్నింగ్ వాకుకి గౌరవ స్థానిక శాసనసభ్యులు ఆదినారాయణ గారు ఉన్నతాధికారులు అదే రకంగా స్థానిక నాయకులు అందరం రావడం జరిగింది ఏవైతే ఈ అశ్వరాపేటను ఆనుకొని ఉన్న సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు ఎకరాల్లో ఒక లేక్ ఉంది ఆ లేక్తో పాటు టౌన్ నుంచి వచ్చే డ్రైనేజ్ని ప్యూరిఫై చేసే సిస్టమ్ గురించి దాంతోపాటు ఈ టౌన్లో ఉన్న అనేక చిన్న చిన్న గల్లీలు ఇతరత్ర డ్రైన్స్ ఇతరత్ర సమస్యలు ఉన్నాయి మెయిన్ రోడ్డు కూడా ఇప్పుడే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సెంట్రల్ డివైడర్ ఏర్పాటు చేసి లైటింగ్తో పాటు సుందరీకరణ మెయిన్ రోడ్లు కూడా చేయడం జరిగింది వీటితో పాటు ఈ లేక్ ఏదైతే ఆనుకొని ఉందో దాన్ని కూడా చుట్టూ మినిమం ఎయిట్ మీటర్స్తో ఒక రింగ్ బండిని ఫామ్ చేసి ఏదైతే బండిని స్ట్రెంగ్ చేసి దాని మీద జస్ట్ త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్న టౌన్కి దూరంలో ఉన్న ఈ లేక్ని సాయంత్రం పూట పిల్లలతో కుటుంబ సభ్యులందరూ కలిసి వచ్చి ఈ బండి మీద వారు వాకింగ్ లాగా ఇతరత్ర చేసుకునే సౌకర్యాల్ని సౌలభ్యాలని ఏర్పాటు చేయాలని దానికి తగ్గ ఎస్టిమేట్ ప్రిపేర్ చేయాలని అధికారులు ఇప్పుడే ఆదేశించడం జరిగింది ఏది ఏమైనా తప్పకుండా గిరిజన ప్రాంతంలో ఉన్న ఈ కొత్త మున్సిపాలిటీ అశ్వరాపేట పట్టణాన్ని స్థానిక శాసనసభ్యులు ఆదినారాయణ గారి చొరవతో స్థానిక నాయకుల కోరిక మేరకు ఈ ప్రభుత్వం ఒకేసారి కాకపోయినా విడతల వారీగా అన్ని మౌలికోసాలతో కూడుకున్న సుంబరి పట్టణంగా తీర్చిదిద్దుదని అయితే మీకు తెలియజేస్తుంది